అతని మాటల్లోని వెనకాతల ఒక భయం, అతని చిక్కటి చిరునవ్వు వెనకాతల ఒక రకమైన ఓటమి భయం, అతని నడకలో తడబాటు. ఓవరాల్గా చెప్పాలంటే ఒక ఇన్సెక్యూరిటీ లెవెల్లో జగన్మోహన్ రెడ్డి ఈరోజు వచ్చి వాలంటీర్ని లిటరల్గా అడుక్కుంటున్నాడు. ఏమని అడుక్కుంటున్నాడంటే, దయచేసి మీరైనా రోడ్ల మీదకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయొద్దు అని చెప్పండి అని ఈ రోజు వాలంటీర్లు అడుక్కునే పరిస్థితికి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయాడంటే ఒక్కసారి ఆలోచించుకోండి, జగన్మోహన్ రెడ్డికి వెనకాతలు ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మడత పెట్టారు. ఈ రోజు భయపడి ఈ రోజు బయటకు వచ్చి వాలంటీర్ల గురించి నిజంగా ఆయన మాట్లాడుతూ ఉంటే నిజంగా ఏదో అంటారు కదా, మేకను బలివ్వటానికి తయారు చేసిన మేకపోతు ఉంటుంది. మేకను బలిచ్చే ముందు మేకను బాగా తయారు చేస్తారనమాట. పసుపది రాసి స్నానం చేయించి మెల్ల పూల దండేసి బొట్టు పెట్టి ఊరేగించుకొని తీసుకెళ్తారు. వాళ్ళు అనుకుంటారు మేక అనుకుంటుంది నాకు మంచిగా ముస్తాబు చేశారు అనుకుంటది, కానీ తీరా తీసుకెళ్ళి ఏం చేస్తారంటే ఎక్కడొకటి బలిచ్చేస్తారు. సేమ్ ఈ రోజు పరిస్థితి ఏందిరా అంటే సుమారుగా 2,50,000 మంది వాలంటీర్ని బలి పశువులను చేయటానికి, వాళ్ళ భవిష్యత్తుని సంకనాకించడానికి, వాళ్ళ భవిష్యత్తుని అగమ్యగోచరంగా మార్చడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న అతి దారుణమైన నిర్ణయాలు ఇవన్నీ కూడా. సుమారుగా 2,50,000 మంది యువత భవిష్యత్తు గురించి ఆలోచించి ఈరోజు కొన్ని మాటలు మీతో చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు వాలంటీర్ల కింద ఎవరున్నారు అంటే ఎంటెక్లు చేసిన వాళ్ళు, ఎంసీఏలు చేసుకున్న వాళ్ళు, బీటెక్లు చేసుకున్న వాళ్ళు, బిఎస్సీలు చేసేవాళ్ళు, డిగ్రీలు పాస్ అయ్యి ఉద్యోగాలు లేక అల్లాడిపోతూ ఈరోజు 5,000 రూపాయల జీతానికి నీ దగ్గర ఒక పని వాళ్ళ కింద బతకడానికి ఈరోజు ముందుకు నువ్వు తీసుకొచ్చావంటే వాళ్ళకి కనీసం ఒక భద్రత కూడా 4.5 సంవత్సరాల కాలంలో నువ్వు కల్పించలేకపోయావంటే నిజంగా వాలంటీర్ని బలి పశువులు చేస్తున్నావా లేదా అన్న సంగతి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అసలు వాలంటీర్ వ్యవస్థ అంటే నాకు తెలిసి వాలంటీర్ ఇన్ the sense స్వచ్ఛంద సేవకుడు. స్వచ్ఛంద సేవకుడికి జీతం ఎందుకండి? ఓకే, నువ్వు ఇచ్చావు, ఇచ్చేదేమైనా వాళ్ళకి చదువుకు తగ్గట్టు, వాళ్ళ భవిష్యత్తుకు తగ్గట్టు, వాళ్ళ భద్రత తగ్గట్టు, వాళ్ళ కుటుంబ పోషణకు తగ్గట్టు ఇచ్చావా అంటే కూలీ చేసుకునేవాడు కూడా రోజుకి 300 రూపాయలు, ఆడ కూలీ చేసుకునే వాళ్ళు కూడా 400 రూపాయలు, 500 రూపాయలు సంపాదించుకుంటున్నారు. అంటే నెలకి మినిమంలో మినిమం 20,000 30,000 రూపాయలు రోజువారీ కూలీ చేసుకునే బతుకులు కూడా సంపాదించుకుంటున్న ఇటువంటి నేపథ్యంలో నువ్వు ఇచ్చే 5,000తో వాళ్ళకి ఏదో బ్రహ్మాండాన్ని సృష్టించేసాను అన్నట్టుగా ఈరోజు వాళ్ళకి వందనం అని చెప్పి వాళ్ళకి ఈరోజు బిస్కెట్ వేస్తున్నావు చూడు, ఇది నిజంగా ఎలక్షన్ స్టంట్ అన్న సంగతి అందరికీ అర్థమవుతుంది. అతని మాటల్లోని నేను అబ్జర్వ్ చేసింది, ప్రజలందరూ అబ్జర్వ్ చేసింది కూడా ఏంటంటే చంద్రబాబు ఒకే ఒక భయం, అదే చంద్రబాబు. ఆ భయం సుస్పష్టంగా కనిపించింది, క్లియర్గా జగన్మోహన్ రెడ్డి మాటల్లోని, జగన్మోహన్ రెడ్డి మొహంలోని కనిపించింది.